ఇక్కడ ఏంటంటే అడవి పందులు కూడా ఉంటాయి అంటున్నారు. పులులు ఏమైనా ఉంటాయా అని అడిగాను, పులులు అయితే లేవు. ఇక్కడ ఇవి ముళ్ళుల్లా కూడా ఉంటుంటాయి చూసారు, అవి గుచ్చుకుంటాయి, గుచ్చితే దురదేస్తుంది. వీటిని పోసేశారు, చినుకు ఎక్కువైపోయింది. ఇవి పచ్చిగా తింటే పిచ్చోళ్ళు అయిపోతారు అన్నారు. మరి పచ్చిగా తినకూడదు, వండుకొని తినాలి. ఇంటికి తీసుకెళ్ళిపోతున్నాం, కొంచెం కొత్తగా వండుకుందాం మనం, ఒక కొత్త రకమైన వంటని చేసుకుందాం. ఇవైతే సేమ్ మాంసంలానే ఉంటాయి. ఏమైనా కూర లేనప్పుడు, ఎమర్జెన్సీ అయినప్పుడు వీటిని తింటాము. చాలా బాగుంటుంది దీని టేస్ట్ అయితే. చూడండి ఉడికాక ఇలాగుంది, తిన్నాక ఎలా ఉందో చూద్దాం. గాయస్ అందరికీ first of all thank you. ఈ రోజుతో మన ఛానల్కి ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ కంప్లీట్ చేసుకున్నాము. నన్ను ఇంతలా సపోర్ట్ చేసినందుకు thank you. మా గిరిజనులు తినే ఫుడ్ని ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క షార్ట్లో చూపిస్తున్నాను కదా. సో ఒక లాంగ్ వీడియో చేద్దామని వచ్చాను. సో వీడియో ఏంటంటే వెదురు కొమ్ములు ఉంటాయి కదా, వాటిని కూడా మా గిరిజనులు చాలా ఇష్టంగా తింటారు ముందు నుంచే. సో ఆ వీడియో చేద్దామని వచ్చాను. ఇది మా ఊరైతే కాదు, కిందన డౌన్కి వచ్చాను, అంటే ఎస్కోట్ ఉంటుంది కదా అక్కడికి వచ్చాను. ఇక్కడ బంధువులు కూడా ఉన్నారు మాకు. సో ఆ ఊరికి వచ్చాను. ఇక్కడ చాలా ఎక్కువ దొరుకుతాయి, కానీ మరి అయిపోయి అంటున్నారు. చూద్దాం, అక్కడ వెళ్ళాలి, వెళ్తే దొరుకుతాయో లేదో చూడాలి. సో ఈరోజు క్లైమేట్ చూడండి ఎలా ఉందో, పొగ మంచి అంతా కమ్మేస్తుంది. ఇలా ఉంది, చాలా డల్గా ఉంది. ఈ వెదురు కొమ్ముల్ని మేము ఎలా తీస్తామో చూపిస్తాను. అండ్ మా ట్రైబల్స్ ముందు నుంచి ఈ ఫుడ్ని తింటున్నారు. సో ఇది కూడా ఒక గిరిజన అలవాటు అనమాట, ఆహారపు అలవాట్లో ఇది కూడా ఒకటి. సో వాటిని ఎలాగా వెళ్ళి వేట చేసి తెస్తామో అనేది మీకు చూపిస్తాను. అండ్ ఇంటికి వెళ్ళి వండుకుందాం, అది ఎలా వండుతారేంటో. అక్క వాళ్ళు ఉన్నారు, వాళ్ళే విరుపుతారు అండ్ వాళ్ళే ఇంట్లో తెచ్చి వంట చేస్తారు. దాన్ని జస్ట్ మనం షూట్ చేసి మీకు చూపించడం నా బాధ్యత. సో వెళ్ళి చూద్దాం గాయస్ ఎలా ఉందో ఏంటో అనేది. సో ముందుకు వెళ్దాం రండి. లోపలైతే ఇలా ఉంది, అసలు లైట్ కూడా లేదు. సో ఇలా చీకటి చీకటిగా ఉంది, వెతకాలి మరి తప్పదు. రండి చూద్దాం దొరుకుతాయో లేదో. ఆల్రెడీ ఇక్కడ అక్క వాళ్ళందరూ వచ్చేస్తున్నారు. క్లైమేట్ అయితే చూసారా, లోపలంతా చీకటిగా ఉంది. గాయస్ ఇవి తీయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది, ఎందుకంటే ఇవి ఈ చెట్లు ఉంటాయి కదా, కొమ్మలు లాంటివి, అవన్నీ అడ్డేస్తుంటాయి. చూసారా, ఇది ఇది ఈ విధంగా లేతగున్నవి తీస్తారు. ఇంకా ఉన్నాయి తీస్తున్నారు, ముందుకెళ్ళి చూపిస్తాను. లేతగుండేవి ఇలా కట్ చేసుకుంటాము. సో ఫ్లాష్ లైట్ వేసి కట్ చేస్తున్నాము. లోపల చాలా చీకటిగా ఉంది. ఇక్కడ కూడా ఇంకొకటి ఉంది, కట్ చేస్తున్నారు. గాయస్ ఇదిగో ఇలా ఉంది, లోపలేమో చాలా చీకటిగా ఉంది. చూసారు కదా, లోపల ఒక లైట్తో తీసాను. ఇంకా ముందుకెళ్ళారు, అక్కడికి వెళ్ళి చూపిస్తాను రండి. బ్యాగ్ తెచ్చుకున్నాం కదా, సో ఇక్కడ పెడుతున్నాము. చాలా తక్కువే దొరికే, ఇంకా దొరుకుతాయి. ఏంటంటే ఇది సీజన్ కాదు కదా, సో అందుకు చాలా తక్కువ దొరుకుతున్నాయి. సో వీటిని అయితే కొన్నిటిని తీసాము, కొన్నిటి తీయలేదు. అక్కడికి వెళ్ళి తీద్దాము. ఇంకా కట్ చేస్తున్నారు, అక్కడికి వెళ్దాం, ఓకేనా. సో చూడండి వీడియో లాస్ట్ వరకు, కొన్ని తీసి మన ఇంటికి వెళ్ళి వంట చేసేది కూడా చూపిస్తాను.
ఇది ఒకటి కట్ చేశారు, ఇదనమాట. ఇదిగో ఇక్కడ ఇవి ముళ్ళుల్లా కూడా ఉంటుంటాయి చూసారు, అవి చిన్న చిన్నవి గుచ్చుకుంటాయి, గుచ్చితే దురదేస్తుంది. సో ఇది తీసేయాలి, తీస్తారు ఇప్పుడు. సో ఇవి సో ఓకేనా, ఇవి బ్యాగ్లో పెట్టేద్దాం వీటిని కూడా. సో ఇలా పెడదాం. చూసారు కదా లోపలంతా చీకటిగా ఉంది. ఇక్కడ ఏంటంటే అడవి పందులు కూడా ఉంటాయి అంటున్నారు, కొంచెం భయంగానే ఉంది. పులులు ఏమైనా ఉంటాయా అని అడిగాను, పులులు అయితే లేవు. ఈ అడవి పందులు ఇక్కడ చాలా ఎక్కువ ఉంటాయి. సో వాటిని మనం షూట్ చేయలేము, మళ్ళీ చూపిస్తాను అనుకోకండి. సో రండి వెళ్దాం. చూసారు కదా ప్లేస్ ఎలా ఉందో, ఫుల్ చీకటి ఉంది. సో చిన్న చినుకు కూడా వస్తుంది. సో అలా ఉందన్నమాట. అడవి పందులు దిగే అవకాశం కూడా ఉండొచ్చు ఇలాంటి ప్లేసుల్లో. సో అది ఇంకా లోపల తీస్తున్నారు, నేను తీసేవన్నీ ఎలా తీస్తారు ఏంటి అనేది చూపిస్తాను, రండి. చూడండి ఇది లోపల మొత్తం చీకటిగానే ఉంది. అసలు లోపల రా చూడు ఎలా ఉందో. సో ఇది గైస్ మనకి అక్క వాళ్ళే హెల్ప్ చేస్తున్నారు, నాకు కూడా రాదు ఇవి తీయడం. సో అది బ్యాగ్ పట్టుకున్నాను, రండి ముందుకెళ్దాం. మనం ఈ బ్యాగ్ పట్టుకునే డ్యూటీ అయినా చేయాలి. సో అది చినుకు వచ్చేస్తుంది, గొడుగు ఒకటే తెచ్చాము. ఇంకొంచెం ఎతుకుతామంటున్నారు అక్క వాళ్ళు. నేనైతే వెళ్ళిపోదాం అంటున్నాను, ఎందుకంటే చినుకు స్టార్ట్ అయింది, గొడుగులు ఏం తెచ్చుకోలేదు. సో అది గాయస్ ఇదిగో ఇక్కడ ఇలా కట్ చేసి వెళ్ళిపోతున్నారు అక్క వాళ్ళు. వీటిని లోపల పెట్టేద్దాం. ఇగో అది దొరికాయి. ఇదేదో ముదిరినట్టుంది, ముదిరిందా ఇది? పక్కన పడేద్దాం, ఇది ముదిరిపోయిందంట. సో వీటిని లోపల పెట్టేద్దాం. గాయస్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఎన్ని ఉన్నాయో తెలీదు లోపల. ఇదిగో ఇది పల్చ కనిపిస్తుంది కదా, అది లేతగా. సో దీన్ని కట్ చేయాలి. నాకు కట్ చేయడం వచ్చేసింది, ఇదిగో చాలాసేపు అవుతుంది కట్ చేయడం. సో మా వైపు చాలా తక్కువ కదా, సో అందుకు నాకు తెలీదు. సో కామెంట్లో ఏంటి బ్రో అంత యాక్టింగ్ చేస్తున్నావు అనొద్దు. ఫస్ట్ టైం ఒక ఈ వెదురు కొమ్ముని కట్ చేశాను. సో ఇది బ్యాగ్లో పెట్టేద్దాం. ఇది ఒకటి ఉంది గాయస్, చాలా పెద్దది ఉంది ఇది. ఇవన్నీ గుచ్చుకునే ఛాన్సెస్ ఉంటాయి. సో జాగ్రత్తగా వీటిని విరిపాలి. విరిపి మొత్తం క్లీన్ చేసుకున్నాక, ఇదంతా క్లీన్ చేసుకున్నాక మనం చేసుకోవాలి. చూసారా ఇది చాలా పెద్దది ఉంది.
సో ఇదిగో చూసారా ఇది ఎంత పెద్దది ఉందో, చాలా పెద్దది ఉంది ఇది. సో ఇది కూడా బ్యాగ్లో వేసేద్దాం. అండ్ ఇవి బ్యాగ్లో నింపేసుకుందాం. ఇదిగో అక్క వాళ్ళందరూ ఇస్తున్నారు వీటిని, వీటిని బ్యాగ్లో పెట్టేయడమే. గ్యాస్ ఇవి పెట్టేటప్పుడు చూసారా ఇక్కడ చూపించు, ఈ ముళ్ళుల్లో అంటుకుంటాయి. ఒకటైతే చూసారా ఇదిగో గీక్కుందనమాట. సో అది కొంచెం జాగ్రత్త ఉండాలి, నాకు ఫస్ట్ టైం కదా, సో అందుకే కోసుకుంది. సో ఏం కాదులే చిన్నదే. అండ్ ముందున ఉన్నారు, ముందున కూడా చాలా ఇరిపేస్తున్నారు. ఆల్మోస్ట్ ఇది ఫుల్ అయిపోవచ్చు, చెప్తాను వెళ్ళిపోదామని. ఇక్కడ ఉన్నాయి చాలానే. గాయస్ మన వాళ్ళు ఆల్రెడీ చాలా స్పీడ్ కట్ చేశారు చూసారా, ఇవన్నీ చాలా బాగా కట్ చేశారు. నాకు తెలియక అలా కట్ చేశాను, సో ఎవరు తిట్టుకోకండి. సో అది వీటిని అన్నిటినీ బ్యాగ్లో వేసేద్దాం. చాలా ఎక్కువ అయిపోతున్నట్టున్నాయి చూడండి, బ్యాగ్ మొత్తం నిండిపోతుంది. వీటిని మనం ఇప్పుడు ఇంటికి పట్టుకెళ్ళిపోవడమే. అన్ని బ్యాగ్లో వేసేద్దాం, తీసుకెళ్ళి వీటిని క్లీన్ చేయాలి. సో అది చాలా ఎక్కువ కట్ చేశారు, లేవు లేవు అనుకున్నాను, అంటే సీజన్ కాదు అన్నారు, కానీ బాగానే దొరికాయి. సో అది వర్షం పడుతున్నా ఇంకా అలా తీసేస్తున్నాం. సో వీటిని బయటకు పట్టుకెళ్ళి మనం క్లీన్ చేయాలి వీటిని. అంటే ఈ పైన ఇది ఉంటుంది కదా లేయర్, దాన్ని తీయాలి. సో అది ఈ బ్యాగ్ మొత్తం నిండిపోయి చూసారా. బయట క్లైమేట్ అయితే చాలా బాగుంది చూడండి. చూసారా ఎలా ఉందో, వెనకాల పొగమంచు అంతా చాలా బాగా కనిపిస్తుంది. ఒకవైపు ఏమో చినుకు, మరి తప్పదు వర్షం స్టార్ట్ అవ్వదు అనుకున్నాను. వీటిని ఇప్పుడు క్లీన్ చేస్తాం ఇక్కడ. గాయస్ వీటిని అన్నిటిని పోసేశారు, అక్క కట్ చేస్తుంది. అండ్ అత్త ఏమో ఇక్కడ గొడుగు పట్టుకుని ఉంది ఆవిడకి. మనం ఇదిగో ఈ చెట్టు కిందనున్నాము. సో పర్లేదు, మరీ అంత చినుకు పడట్లేదు. వీటిని ఇప్పుడు ఈ లేయర్ని తీసేస్తారు చూడండి. వీటిని అన్నిటిని ఇలా క్లీన్ చేస్తారు. ఇదిగో చినుకైతే చాలా ఎక్కువ స్టార్ట్ అయింది, చినుకు ఎక్కువ స్టార్ట్ అయింది. వీటిని ఈ ప్లేస్ నుంచి ఆ ప్లేస్కి షిఫ్ట్ చేస్తాం. అంటే అక్కడ లైటింగ్ లేదని ఇక్కడ పెట్టాము, కానీ చినుకు చాలా ఎక్కువ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ పెట్టేసాం, క్లీన్ చేస్తున్నారు. చక్కగా కనిపిస్తున్నాయి నీట్గా క్లీన్గా. సో వీటిని మనం ఇంటికి వెళ్ళి నీట్గా కడిగి వీటిని కట్ చేస్తారు, అది కూడా చూపిస్తాను చూడండి. ఇలా ఉంటుంది. సో ఈ తొక్కని తీసి ఇలా కత్తితో చెక్కేయాలి పైన దాన్ని. చెక్కేసి ఈ బ్యాగ్లో ఎడుతున్నారు. క్లీన్ చేసేసారు మనోళ్ళు. ఎక్కువే దొరికాయి, సీజన్ కాదన్నారు కానీ చాలా ఎక్కువే ఉన్నాయి. సో ఇది వీటిని ఇలా కట్ చేసేసారు. చూసారా, తీసినప్పుడు చాలా పెద్ద పెద్ద ఉండే కదా. సో ఇక్కడ ముదురు కొమ్ములు కూడా ఉంటాయి, వాటిని కట్ చేసేస్తారు. ఇవి లేతవి అనమాట, చాలా బాగుంటాయి. వీటిని పచ్చివి తినకూడదంట చాలామంది చెప్పారు. ఇవి పచ్చిగా తింటే పిచ్చోళ్ళు అయిపోతారు అన్నారు. మరి పచ్చిగా తినకూడదు, వండుకొని తినాలి. క్లీన్ చేసాక చూసారా ఎలా అయిపోయో, చాలా క్లీన్గా చాలా క్లీన్గా ఉన్నాయి. సో ఈ బ్యాగ్ని పట్టుకొని ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోవడమే. వీటిని ఇంటికి వెళ్ళాక ఎలా కట్ చేసి కర్రీ ఎలా వండుకుంటామో మీకు చూపిస్తాను క్లీన్ చేసి. సో ఇంటికి వెళ్ళిపోవడమే. గాయస్, ఇందాక తెచ్చుకున్నాం కదా, వాటిని క్లీన్ చేస్తారు. సో క్లీన్ చేసాక ఇలా ఉంటాయి. సో మనం చాలా ఎక్కువే తెచ్చాము, కాకపోతే ఇవి మనం వండుకోవడానికి కొంచెం తక్కువే వండుకోవాలి కదా. సో అదనమాట. ఇప్పుడు వీటిని కర్రీలా కాకుండా, కర్రీలా అందరు చేస్తారు కదా, మనం కర్రీలా కాకుండా దీన్ని సపరేట్గా కొంచెం రైస్తో కొంచెం కొత్తగా వండుకుందాం. మనం ఒక కొత్త రకమైన వంటని చేసుకుందాం. సో ఆ రెసిపీ ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. అక్క అక్కడ కట్ చేస్తుంది వాటిని. సో ఆ కటింగ్ అదంతా చూపిస్తాను. చిన్న చిన్న పీసులా కట్ చేసుకుంటాం వీటిని. సో అలా చేసుకొని మనం రైస్లో మిక్స్ చేస్తాము. ఆ ప్రాసెస్ మొత్తం మీకు తర్వాత చూపిస్తాను. సో మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. గాయస్, ఇక్కడ కటింగ్ అవుతుంది చూడండి. ఇగో వీటిని అన్నిటిని చిన్న చిన్న ముదిరిన ఉంటే వాటిని పక్కన పెట్టేస్తున్నారు. అండ్ ఇదిగో కటింగ్, వీటిని చిన్న చిన్నలా కట్ చేసుకుంటారు కర్రీకి. కింద కట్ చేసాం కదా, వాటిని ఇప్పుడు అక్కడ ఉడకబెట్టేశారు అక్క. సో రెండు చూపిస్తాను. వాటిని ఉడకబెట్టి కాసేపు తర్వాత వాటిని కడుక్కోవాలి. ఇదిగో చూసారా, జస్ట్ ఇప్పుడే పెట్టారు. సో ఇవన్నీ ఉడుకుతున్నాయి మెల్లిగా. సో ఉడికాక మెల్లి కడుగుతాము. అండ్ ఇక్కడ ఒకసారి రండి, ఇదిగో ఇక్కడ చూసారా, ఇవన్నీ కోసేసి ఎండబెట్టున్నారు. వీటిని ఎప్పుడు కావాల్సి అయితే అప్పుడు తినొచ్చు. ఇప్పుడు మనం వండుతున్నాం కదా, అవి పచ్చివి, ఇవైతే ఎండిపోయినవి అనమాట. కొంచెం తినడానికి కొంచెం మాంసం కూరలానే ఉంటాయి ఇవి. అండ్ ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి చూసారా, చాలా బాగా కనిపిస్తున్నాయి చూసారా. మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో కామెంట్ చేయండి, ఎండిపోయినవి కూడా. సో అది ఇవైతే ఎండినవి గాయస్. ఈ ఎండిపోయినవి ఉన్నాయి కదా, వీటిని కొన్నిటిని అంటే ఇంతకు ముందే ఎండబెట్టేసి వీటిని లోపల పెట్టుండేరు చూడండి. ఇవి ఎన్ని ఉన్నాయో, ఇదిగో అక్క దగ్గర కూడా కొన్ని ఉన్నాయి చూసారా. ఇవైతే సేమ్ మాంసంలానే ఉంటాయి. సో వీటిని మా గిరిజనులు ఇలా ఎండబెట్టి కూడా తింటారనమాట. ఏమైనా కూర లేనప్పుడు, ఎమర్జెన్సీ అయినప్పుడు వీటిని తింటాము. చాలా బాగుంటుంది దీని టేస్ట్ అయితే, అంటే మాంసం తిన్నట్టే ఉంటుంది. సో అదనమాట దీని ప్రత్యేకత. ఈ పచ్చివి అయితే నార్మల్గానే ఉంటాయి, కానీ ఇవైతే చాలా బాగుంటాయి. ఎండిపోయిన మాంసంలా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి ఎన్ని ఉన్నాయో ఇవి చూసారా, ఇవంతా ఎండిపోయినవి. ఇవన్నీ పెట్టి ఏవి లేనప్పుడు ఇవన్నీ కర్రీ చేసుకుని తింటాము. అండ్ రండి, ఇదిగో ఇక్కడ ఉడికిపోయినట్టుంది. కాసేపటి తర్వాత ఉడుకుతుంది. ఉడికిపోయాక దీన్ని మనం మళ్ళీ కడుగుతాం కదా, అంటే వాసన పోవాలి. ఆ టైంలో మళ్ళీ మీకు చూపిస్తాను. సో ఉడికే వరకు కాసేపు బ్రేక్ ఇస్తా.
గాయస్, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఉడికిపోయాయి. ఇలా ఉడికిపోయాక వాటిని ఒక సపరేట్గా ఒక దగ్గర పెట్టి ఇప్పుడు తాలింపు అవన్నీ చేస్తాము, అవి చూపిస్తాను. సో నాకైతే వంట రాదు, అక్కనే చేస్తుంది. సో అదనమాట. సో చూపిస్తాను ఇప్పుడు తాలింపు చేస్తాం. అది ఇదంతా మళ్ళీ కడుక్కోవాలి, మళ్ళీ కడుక్కుంటున్నాము శుభ్రంగా నీట్గా కడిగేసి మళ్ళీ దీన్ని పక్కన పెట్టి తాలింపు చేయాలి. గాయస్, తాలింపు చేయడానికి ఆయిల్ వేసాము, ఇంకా ఉల్లిపాయలు, పోపులు, ఎండుమిర్చి వేసాము. ఇదిగో ఇక్కడేమో నూరుకున్న వెల్లుల్లి కూడా ఉంది, టమాటా ఉంది, టమాటా తర్వాత వేస్తాము. ఇది ఇక్కడ కడుక్కొని తెచ్చాం కదా, ఇది తాలింపు చేసి తర్వాత వీటిని వేసి తర్వాత రైస్ వేస్తాము. సో ఆ ప్రాసెస్ మళ్ళీ చూపిస్తాను. ఈ వెదురు కొమ్ములు అయితే ఉడికిపోయాయి కదా, ఇంకా టమాటా కూడా వేస్తున్నాం. ఇంకా ఇలా టమాటా వేసాక బాగా కలుపుకోవాలి. దీంట్లో వాటర్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే రైస్ ఉడకాలి కదా. సో అందుకు ఈ రైస్ ఏంటంటే కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇంకా ఎక్కువ వాటర్ వేసుకోవాలి. సో దీంతో పాటు రైస్ కలుపుతున్నాము. కర్రీ ఏంటంటే అందరూ చేస్తారు, కానీ మనం ఇలా రైస్ కలుపుకొని చేస్తున్నాము. అంటే ఇక్కడ స్పెషల్ అనమాట, ఇక్కడ ఇలానే తింటారు. సో ఇదిగో రైస్ రైస్ వేస్తున్నాము చూడండి. కొంచెం రైస్ వేసి అలా ఉడకనిస్తే అది అయిపోతుంది. ఇంకా కాసేపు దీన్ని ఉడకనివ్వాలి. గాయస్, ఈ రైస్ వేసాక ఇదిగో దానిపైన ఉప్పు వేస్తున్నాము అండ్ కొంచెం కారం కూడా వేస్తున్నాము. ఎండుమిరప వేసాము, కాకపోతే సరిపోదేమో, సో అందుకే కారం వేస్తున్నాం అనమాట. ఇప్పుడు దీంట్లో రైస్ కూడా వేసాం కదా, అది అలా ఉడుకుతూ ఉడుకుతూ చిక్కగా ఒక ఉప్మాలాగా అయిపోతుంది అనమాట. సో రైస్ అదంతా కలిసి సో ఇదొక కొత్త రకమైన వంట తయారవుతుంది. సో అది సపరేట్ కాకుండా అన్నం కూర సపరేట్ చేయకుండా అందులోనే రైస్ వేసాము. సో ఇది ఉడికే వరకు చూద్దాం రిజల్ట్ ఎలా వస్తుందో. సో లాస్ట్ వరకు చూడండి గాయస్. చాలాసేపటి తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది, ట్వంటీ టు థర్టీ మినిట్స్ పట్టింది ఇది ఉడకాలంటే. చూడండి ఉడికాక ఇలాగుంది. సో ఇప్పుడు దీన్ని దించుతారు అక్క, దించాక చూపిస్తాను. ఇదిగో ఇలా ఉంది, వేడి వేడిగా ఉంది. ఇప్పుడు దీన్ని తినేయడమే డైరెక్ట్గా. సో ఇలా రైస్ విత్ కర్రీ అనమాట ఒకే దగ్గరే. చాలా బాగా కనిపిస్తుంది నాకైతే. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. సో తినేసి రివ్యూ చెప్తాను. సో నేను చేయలేదు, అక్కకి thanks చెప్పాలి బాగుంటే. సో తిన్నాక ఎలా ఉందో చూద్దాం. గాయస్, ఇది చాలా వేడిగా ఉంది, ఇందులో రైస్ కొంచెం తక్కువైంది కదా, అయితే నేను ఇది స్పూన్తోనే తినాలి, ఎందుకంటే ఇది స్పూన్ లేకుండా తినలేము, చాలా వేడిగా ఉంటుంది. ఇంకా ఇది టమాటా రైస్ లాగా అయిపోయింది కదా, ఇంకా స్పూన్తోనే తినాలి. కామెంట్లో ఎవరైనా అడుగుతారు కదా స్పూన్తో తిన్నావేంటి అని.
గాయస్, ఇప్పుడు మనం చేసుకున్న కర్రీ ఇప్పుడు మనం టేస్ట్ చేసే టైం వచ్చింది. రైస్ విత్ కర్రీ అనమాట ఇది, ఈ వెదురు కొమ్ముల కూర. సో దీన్ని మనం దీంట్లో రైస్ కలపొచ్చు, ఉప్మా నూక ఉంటుంది కదా, ఉప్మా నూక, దాన్ని కూడా కలపొచ్చు. ఇలాగా మనం ఒక రైస్ని కలిపి కూడా తినొచ్చు. కావాలంటే దీన్ని మీరు రైస్తో పాటు కూడా తినొచ్చు. సో దీని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు. కొంచెం స్పైసీగానే ఉంది, అంటే మళ్ళీ కారం వేసాం కదా కలర్ కోసమని, అది కొంచెం పట్టింది. సో అదనమాట, బాగుంది, చాలా బాగుంది. అయితే రైస్తో అయితే ఇంకా బాగుంటుంది. నేను ఎక్కువ తినట్లేదు, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ జర్నీ చేయాలి. నేను ఊరు చుట్టాలు వచ్చాను అనమాట, పెద్దనాన్నోళ్ళ ఊరు ఇది. సో వచ్చినందుకు ఈ ఊరిలో బాగా దొరుకుతాయి ఈ వెదురు కొమ్ములు, అందుకని వెదురు కొమ్ముల కోసం వెళ్ళాను. అవి ఇప్పుడు ఇంటికి కూడా తీసుకెళ్తాం మేము. ఇందాక చూపించాను కదా ఎండబెట్టి తింటారని, సో అలా ఎండబెట్టుకుని కూడా తింటాము. సో వాటిని ఇంటికి పట్టుకెళ్ళి ఇంట్లో వాళ్ళు కూడా తింటారు. సో అందుకని వచ్చాను ఈ ఊరు. సో వచ్చినందుకు ఒక కొత్త రకమైన వంటనైతే మా అక్క వాళ్ళు చేసి ఇచ్చారు. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ వెదురు కొమ్ముల్ని మా గిరిజనులు మేము ఎక్కువ వీటినే తినేవాళ్ళంట, ఏం లేనప్పుడు కొండ దగ్గర నుంచి. సో ఇప్పటికే అలవాటు ఉంది, ఇంకా మానలేదు. సో ఇవన్నీ తింటాం మేము. అయితే ఈరోజు ఇది కొత్త రకమైన వంట అనమాట. అక్క వాళ్ళు ఇక్కడ ఎస్కోట దగ్గరలో ఉంటారు. సో పెద్దనాన్న వాళ్ళు ఇక్కడికి వస్తే ఈ కర్రీని చేసి ఇచ్చారు. నాకైతే కర్రీ నచ్చింది. I hope మీకు కూడా వీడియో ప్రాసెస్ అదంతా నచ్చింది అనుకుంటున్నాను, ఈ రెసిపీ చేయడం. సో మన వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన గిరిజనులు ఇలాంటివి ట్రై చేయండి. కిందన దొరుకుతాయి లేదో తెలియదు కదా ప్లేన్ ఏరియా వాళ్ళకి. సో మా మా tribal పీపుల్స్కి అయితే ఇవి దొరుకుతాయి. మీకు కావాలంటే మన Araku వచ్చే ఘాట్ రూట్లో చాలామంది వీటిని అమ్ముతూ ఉంటారు. సో మీరు కూడా కొన్ని తినొచ్చు. సో ఏం ప్రాబ్లం లేదు, ఉడకబెట్టి చక్కగా తినొచ్చు. ఒకనప్పుడు మా వాళ్ళు వీటినే తిని బతికారు. సో ఇవన్నీ ఏం మర్చిపోలేదు. సో ఇప్పటికీ మేము వీటిని తింటాము. నాకైతే ఇది నచ్చింది. చెప్పాను కదా దీంట్లో మీరు ఉప్మా నూక కూడా వేసుకుని తినొచ్చు. సో అదనమాట, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. I hope మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా ఎవరైనా కొత్తగా చూసుంటే కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.